హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను sriramanavami స్పెషల్ panakam, chalimidi, vadapappu ఏ విధంగా సింపుల్గా చేసుకోవాలో మీకు చూపిస్తానండి. chalimidi చేసుకోవడానికి ఒక చిన్న గ్లాసుడు రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. ఈ రేషన్ బియ్యం తీసుకోవడం వల్ల chalimidi టేస్టీగా వస్తుందండి. ఒక కప్పు రేషన్ బియ్యాన్ని వాటర్ వేసి 2-3 సార్లు కడిగి ఒక 4-5 గంటల పాటు నానబెట్టి ఉంచుకోవాలి. చలిమిడిని శుభకార్యాల్లో చలవదనం కోసం ఉపయోగిస్తారు. అలాగే ఈ chalimidi 2 రకాలుగా చేయొచ్చు. ఈరోజు నేను దేవుడికి ప్రసాదంగా పెట్టుకునే ఈజీగా చేసుకునే chalimidi చూపిస్తాను. ఒక 4-5 గంటల తర్వాత బియ్యం చూడండి బాగా నాన్నాయి కదా. వీటిని కూడా ఒక 2 సార్లు కడుక్కుని వాటర్ లేకుండా ఇలా సెపరేట్ చేసి ఉంచుకోవాలి. ఇలా జల్లెడలో కానీ పలచటి క్లాత్ పైన కానీ వాటర్ లేకుండా ఈ బియ్యాన్ని ఆరబెట్టుకుని ఒక అరగంట పాటు వాటర్ అంతా వాడిపోయే వరకు ఆరబెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా ఆరబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పిండిలా ఆడుకోవాలి. ఆడినా సరే కాస్త బరగ్గా మొరాలు ఉన్నాయేమో అని చెప్పేసి నేను జల్లెడలో వేసుకుని పిండిని జల్లించుకుంటున్నాను. ఇలా మెత్తగా ఉన్న పిండి అంతా కిందకు వస్తుంది. మిగిలిన నూకల్లా ఉన్న వాటిని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుని కాస్త ఆడుకుని పిండిలా చేసుకోవాలి. ఇదే ప్లేస్లో మనం పొడి పిండినైనా తీసుకుని చేసుకోవచ్చండి. దానికన్నా ఇలా నానబెట్టుకున్న పిండి అయితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. చేసుకున్న పిండి నాకు ఒక కప్పున్నర వచ్చిందండి. ఒక కప్పు బెల్లం పొడాన్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఈ చలిమిడిలోకి పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పచ్చి కొబ్బరి ఒక కప్పు యాడ్ చేసుకుంటున్నానండి. ఇది ఆప్షనల్, టేస్ట్ మీకు ఇష్టమైతే వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోండి. వీటన్నిటిని వాటర్ వేయకుండా మెత్తగా కలుపుకోండి. పచ్చి కొబ్బరిలో ఉన్న పాలు రావడం వల్ల పిండి చెమ్మగా ఉంది కదా, ముద్దగా అయిపోద్ది. chalimidi ముద్ద రెడీ అయింది. నేను పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవడం వల్ల chalimidi చూడటానికి కాస్త బరగ్గా కనిపిస్తుంది. వీటన్నిటిని ఒకసారి మిక్సీ జార్లో బ్లెండ్ చేసుకుంటే స్మూత్గా అనిపిస్తుంది. ఇలా పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవడం వల్ల తిన్నప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు ఇష్టమైతే తప్పకుండా చేసుకోండి. దీనిలో మధ్యలో కాస్త నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు vadapappu కోసం, vadapappu అందరికీ తెలిసిందే కదా, కొద్దిగా పెసరపప్పును తీసుకుని వాటర్ వేసి ఒక 2-3 సార్లు కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకుంచుకుంటే vadapappu రెడీ అవుతుంది. ఇప్పుడు panakam రెడీ చేసుకుందాం. panakam మన శరీరానికి చాలా చల్లదనాన్ని ఇస్తుంది. బెల్లం వేసుకుంటాం కాబట్టి చాలా శక్తి కూడా ఇస్తుందండి. ఇందులో కొద్దిగా మిరియాల పొడి, కొద్దిగా యాలకుల పొడి వేసి కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. వీటి వల్ల జలుబు నుండి ఉపశమనం వస్తుంది.
కొద్దిగా ఐస్ క్యూబ్స్ వేసుకుని ఈ panakam తాగితే కూల్ కూల్గా భలే ఉంటుందండి. ఈ సమ్మర్లో బెస్ట్ కూల్ డ్రింక్ అంటే ఈ బెల్లం panakam recipe అండి. మిరియాలు అవి వేసుకుని తాగుతామేమో, టేస్ట్ చాలా బాగుంటుందండి. వీటన్నిటినీ తీసుకుని దేవుడి దగ్గర పెట్టుకుని నైవేద్యం సమర్పించుకుందాము.
ఈ వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.